మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మిక వేత్త జ్యోతిష సామ్రాట్ చింత రుక్మాన్ గదరావు గారు మనతో ఉన్నారు మాతృదేవభవ పితృదేవోభవ ఆచార్య దేవభవంది గురుగారు రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసం ధనుసు రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది సంవత్సరంలో మొదటి నెల ఎటువంటి ఫలితాలు వేలకుండా పోతాయి ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జనవరి మాసం ధనస్సు రాశి వాళ్ళకు మాస ఫలితాల్లో ఎలా ఉంటాయనే దాంట్లో భాగంగా ముందుగా మనం ఈ రాశి గురించి ఏదైనా ఒక ప్రత్యేక విషయం ప్రతి నెల చెప్పుకుంటున్నాం అందులో భాగంగా ధనసు రాశిలోనే రవిగ్రహం ఉండి పుట్టినప్పుడు జన్మజాతకంలో పుట్టిన వాళ్ళకు ఎలా ఉంటుంది అనే ఒక విషయాన్ని మనం చెప్పుకుందాం ఈ ధనస్సు రాశిలో రవి ఉన్నప్పుడు ఇది ధర్మరాశి మేషము సింహము ధనస్సు మూడు ధర్మరాశులు ఈ రాశిలో రవిగ్రహం ఉంటే వీళ్ళు గ్రామ పెద్దలుగా పంచాయతీలు తీర్చే వాళ్ళుగా ఇంకొకరు మార్గదర్శకంగా ఉండేవాళ్ళుగా ఇలా ఉంటారు అంటే జడ్జిలుగా ఏదో ఒకటి ఇంకొకరు దారి చూపించేవాళ్ళుగా ఇక్కడ గురువు ఈ రాశి అధిపతి గురువు అందరికీ దారి చూపించేవాడు ఈ ధనస్సు అంటే ఏంది ఒక గుర్రము దానికి ముందర నుంచి ఇటు ఒక మనిషి ఆ మనిషి రెండు చేతులతో బాణం ఎత్తుకుంటాడు అది ధనస్సు రాశి మన మహర్షులు జూమ్ చేసి జూమ్ చేసి చూస్తే అలా కనిపించింది మరి మహాభారతంలో వీరాది వీరులు యోధాన యోధులందరికీ ఎవరు విద్య నేర్పించారు దోణాచార్యుడు ద్రోణాచార్యుడే నేర్పించాడు గురువును ఆశ్రయించకపోతే ఆ యోధులందరికీ ఏమీ లేదు ఇంకో కర్ణుడు కావచ్చు పరసామర్థ్యాన్ని నేర్చుకున్నాడు ఇంకో భీష్ముడు కావచ్చు పరసామర్థ్యం నేర్చుకున్నాడు ఇదే ద్రోణాచార్యుడు కూడా పరసామర్థ్యే నేర్చుకున్నాడు గురువుని ఆశ్రయించిన వాళ్ళు కూడా గురువులు అందుకే గురుగ్రహం ఈ రాశికి అధిపతి ఇప్పుడు ధనస్సు అంటే బాణము వీళ్ళు అంబులు అందరూ విల్లు అంబులు ఎత్తుకుంటారు వీళ్ళు వీళ్ళు ఎత్తుకుంటారు మరి వీళ్ళకి మాత్రం ఎందుకు అందరూ భయపడతారు అందరూ వేస్తే ఒక బ ఒక విల్లు వేస్తే ఒక బాణం వేస్తే ఒకటే పోతుంది వీళ్ళు వేస్తే ఐదు పది వంద రెండు వందలు కూడా పోతాయి ఒకటే వేసేది మల్టీఫుల్ ఎనర్జీ రిలీజ్ అవుతుంది దాని వెనక మంత్రశక్తి ఉంటుంది వీళ్ళు వేసే ప్రతి అస్త్రానికి ఒక మంత్రశక్తి ఉంటుంది మామూలు వేసేవన్నీ కట్టుపుళ్ళు అవన్నీ అందుకే వీళ్ళు వీళ్ళు దరిదాపులకు ఊరు పోరు వీళ్ళు కూడా చిన్న చిన్న చితిక పోరు వీళ్ళ స్థాయిలో ఉన్న వాళ్ళపైకి వీళ్ళు ఎత్తుకుపోతారు అప్పుడే వీళ్ళకి వీరత్వం వాళ్ళు ఒక వాళ్ళకి అస్త్రం వేస్తే వాళ్ళు నాగాస్త్రం వేస్తే వీళ్ళకి గరుడాస్త్రం వేస్తారు వాళ్ళు ఆగ్నేయాస్త్రం వేస్తే వీళ్ళు జలాస్త్రం వేస్తారు దానికి విరుగుడుగా అన్ని విద్యలు నేర్చుకుంటారు అవన్నీ ఎవరు నేర్పిస్తారు గురువే ధనస్సు రాశి ప్రభావం ఉంటేనే ఒక వీరుడు అవుతారు అది ధర్మరాశి గురువు అనేవాడు ఎంతో ధర్మంగా ఇస్తాడు నాన్న ఈ అస్త్రాన్ని ఎట్టి పరిస్థితుల్లో వాడాలో నేర్పిచ్చిస్తాడు దుర్వినియోగం చేయకూడదు అవి నేర్చుకున్న కట్టుబడి వాటి సాధనలో మంత్రశక్తి సాధన చేపించేవాడు గురువు అందుకే దేవగురువు ధనస్సు రాశికి అధిపతి అందుకే వీళ్ళు గ్రామ పెద్దలుగా పంచాయతీలు చేసేవాళ్ళుగా పది మందికి దర్శనం చేసేవాళ్ళుగా సహనం ఉన్నవాళ్ళుగా ఉంటారు ఇది కాలపురుషుడికి తొమ్మిదో రాశి అంటే తండ్రిని సూచిస్తుంది తండ్రి అంటే గురువు తండ్రిని మించిన వాడే తన కొడుకు కన్నా అర్జునుని గొప్ప పని చేశాడు దోణ ప్రపంచంలోకే గొప్ప పని చేశాడు కాబట్టి వీళ్ళు తండ్రిని అనుసరించి బతకమని జ్యోతిషాస్త్రం చెప్తుంది పితృదోషం ఖచ్చితంగా ఉంటుంది రాశి వాళ్ళకు ఇక్కడ రవిగ్రహం ఉంటే వీళ్ళు పది మందికి ఉపయోగపడే వాళ్ళే కాని ఇంకొకటి కాదు గురువు అంటే మీ ఆయన సేవకు శిష్యుడు చేసే సేవకు మంత్రము అవుతాడు కాబట్టి గురుసేవ వీళ్ళకు చాలా మంచిది అదేవిధంగా వీళ్ళకు రెండవ రాశి మకరం మకరము అంటే మీ అది కర్మస్థానం కర్మస్థానం కర్మ అంటే పని కదా వీళ్ళు పని చేసే వచ్చిన దాంతోనే బతికితే చాలు అదే కరెక్ట్ అయిన జీవితం అనుకుంటారు పని చేయకుండా కూర్చొని సోమవేరులాగా వీళ్ళు ఆశించరు కాబట్టి ధర్మరాశి అయింది కాబట్టి ఈ రాశిలో రవి ఉండడం అనేది చాలా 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 గొప్పది వీళ్ళ శుద్ధంగా ఉంటుంది ధనసులో రవి ఉండగా పుట్టిన వాళ్ళు మంచి ఆత్మకారకుడు కదా ప్రాణం అంటే మంచి ప్రాణశక్తి మంచి హృదయం ఉన్నవాళ్ళు అని అర్థం ధనసరాశిలో రవి ఉన్నప్పుడు ఉండగా పుట్టిన వాళ్ళు అది వీళ్ళు ధనసరాశిలో రవి ఉన్నప్పుడు వీళ్ళు కుంభలగ్నం మకర లగ్నం అయితే మాత్రం ఫలితం చేస్తారు ఇది ఈ రాశి వాళ్ళకు క్లుప్తంగా ఇలా చెప్తే చాలా చెప్పొచ్చు చాలా చరిత్ర ఉంటుంది ఒక్కొక్క రాశి గురించి కానీ మనం మాస ఫలితాల్లో భాగంగా వాళ్ళకు ఒక అద్భుతమైనటువంటి ఒక బ్యూటీ మనం చెప్పడం మన ధర్మం కాబట్టి చెప్తున్నాము ఎవరైనా ఉన్న వాళ్ళ ఉన్న వాళ్ళు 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 చెక్ చేసుకుంటారు అప్పుడు వాళ్ళకి సంతోషం ఇస్తుంది మనం మంచి పుణ్యం చేశాం గత జన్మని కామెంట్లు కూడా పెడుతున్నారు దూరం మీరు చెప్పినట్టే మాకు కూడా అలాగే ఉందని అవునండి ఇప్పుడు ఏమంటే శాస్త్రాన్ని ఇది ఒక విశ్వాస శాస్త్రం ఇది ఒక విశ్వాసం జ్యోతిష్యం అంటే ఇప్పుడు అంతా కూడా మూఢనమ్మకాలు పెరిగిపోతున్న కాలంలో జ్యోతిషం మూఢనమ్మకం అంటున్నటువంటి కాలంలో జ్యోతిషం అనే నమ్మకాన్ని పెంచేటువంటి ఒక యజ్ఞం మనం చేస్తున్నాం మనం ఇప్పుడు చెప్తున్నాము ఆ కామెంట్ పెట్టుకున్న వాళ్ళు ఎవరో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఏంటో వాళ్ళ ఊరేంటో పేరేంటో మనకు తెలియదు వాళ్ళు కంపేర్ చేసుకునేసి కామెంట్ పెడుతున్నారు ఈ నమ్మకాన్ని కలిగించిన జ్యోతిషం మనం చెప్పినప్పుడే వాళ్ళు పెడతారు ఇది దారి చూపించేది కాబట్టి వాళ్ళకి అర్థమవుతుంది కాబట్టి పెడతారు మనల్ని పొగడాల్సిన అవసరం వాళ్ళకి ఏమొచ్చింది అప్పుడు చెప్తే అదే పెడతారు అయ్యా నువ్వు చెప్తాం తక్కువయ్యా అనేసి చెప్తారు నిస్సాందేహమీ లేదు కాబట్టి ఈ విధంగా మనం ప్రతి నెల ఇలా చెప్తే మనం జీవితాంతం కూడా చెప్పొచ్చు అన్ని రాసుల వాళ్ళకు గొప్ప గొప్ప విషయాలు కాబట్టి మన ఫాలోవర్స్కి ప్రతి మా మాసం కూడా మనం వాళ్ళకు ఒక బహుమానంగా ఒక గిఫ్ట్గా గోచార ఫలితాలు తాత్కాలికమండి ఈ వ్యక్తిగతమైనటువంటి స్టాండర్డ్స్ ఇవి ఇవి ఈ సబ్జెక్టు మనం మంత్ ఇవ్వడం వల్ల వాళ్ళు అర్థం చేసుకుంటారు ధర్మం వైపు నడుస్తారని ఒక ఆశ నడుస్తారు కూడా కాబట్టి ఈ మాసం ధనుసు రాశి వాళ్ళకు రాశిలోనే కుజుడు బుధుడు శుక్రుడు రవి రాశిని గురువు చూస్తున్నాడు ఇంతసేపు గురువు చెప్పుకున్న ఆయన డైరెక్ట్గా చూస్తున్నాడు తన శిష్యులందరూ చూస్తున్నాడు అందరూ ఆయన శిష్యులే కాకపోతే శుక్రుడు ఆయనతో సమానమైనటువంటి వాడు శుక్రుడు అంటే ఆషా గురువు కాదు ఆయన మహాగురు బృహస్పతిని మించిన వాడు ఆయన అడిగితే అందుకే ఆయన ఇచ్చేంత సౌఖ్యం ఎవరు గురువు ఆలోచించి ఎంతవరకు వీళ్ళంత తెస్తాడు శుక్రుడు అట్లా కాదు లగ్జరీ ఇప్పుడు ఒక వైట్ కలర్ ఉంది చంద్రుడు అది మెరిసిందనుకోండి డిస్కోలాగా శుక్రుడు మెరుపు ఇప్పుడు ఒక టైటిల్ సాంగ్ ఉంది ఇది ఒక ఒక సడన్గా ఒక హీరోయిన్ ఒక పాటకే వచ్చి డాన్స్ వేస్తుంది ఒకే పాటకి డాన్స్ చేస్తుంది ఆ ఒక్క పాట కోసం వెయిట్ చేస్తారు అందరూ ఆ సాంగ్ శుక్రుడు అల్ల కల్లోలం పిల్ల జాతర అంటారు చూడండి ఆ ఒక పాటలో ఉంటుంది ఆమె వేసేటువంటి వంపులు సొంపులతో ఉన్నటువంటి డ్రెస్సు వయ్యారాలతో ఉన్న డ్రెస్సులు ఆ మేకప్ ఆ వేసేటువంటి ఆ రొమాంటిక్ డ్యాన్సులు ఆ సాహిత్యము అదంతా శుక్రుడు ఉర్రతులో గీసిన ఒక సాంగ్ ఇట్లా ఉర్రతులో గించేటువంటి లగ్జరీ మొత్తం శుక్రుడు గురువు అంటే ధర్మబద్ధంగా ఎక్కడ వరకు ఉండాలి అక్కడ వరకు ఉండాలి ఓల్డ్ అండ్ రైట్ అంతే ఇక్కడ అట్టలేదు సాటర్డేడ్ లాగా దూసుకొని పోతుంది ఆయన ఇక్కడ ఉన్నాడు ఎక్కడ రాస్తూ ఉన్నాడు శుక్రుడు లాభాధిపతి కాబట్టి ఇక్కడ బాగానే ఉంది శుక్రుడు మనం ఆయన దోషం పడ్డం లేదు ఈ రాశులో నలుగురు ఉన్నారు ఒక విధంగా మిక్సింగ్గా ఉంటుంది కుజుడు శుక్రుడు శత్రువులు కుజుడు బుధుడు శత్రువులు శుక్రుడు రవి శత్రువులు వీళ్ళందరూ మనకు గురువు చూడటం బెనిఫిట్ అయింది రాసాధిపతి గురువు యొక్క చూపు చాలా గొప్పది గురువు యొక్క చూపు చూపు గురించి చెప్తే అద్భుతంగా ఉంటుంది అంటే ఈ రాశికి అది బాధకాధిపతి రాశిలో ఉన్నాడు రాశి అధిపతి మళ్ళీ బాధ కదా దైవానికి పెట్టడం అంటే ఎటువంటి ఆలయాలకు సమర్పించడము ఆలయాలకు సమర్పించడం అంటే ఆడపింపుల్కి పెయింట్ పోల్స్ ఆలయంలో ఆన్లైన్లో సమర్పించేయాలి ఆ వండీలు వేసేయచ్చు అన్నదాన సత్రాలకు సమర్పించవచ్చు అయోధ్య కాశీ లాంటి క్షేత్రాలకు ఇక్కడి నుంచి ఆన్లైన్లో పంపించవచ్చు గోశాలకు సమర్పించవచ్చు చెట్లు నాటచ్చు చెట్లు ఇది అది ఒక మనిషికి ఒక చెట్టు రెండు ఎత్తుకెళ్ళిపోతాడు తింటాడా నాటేస్తాడు కదా కాబట్టి ఇటువంటివన్నీ చేయాలి ఈ ధర్మరాశి కాబట్టి ఇవన్నీ చెప్ప ఇంత చెప్పాల్సి వస్తుంది ఇదే విధంగా అందరూ కూడా ధర్మరాశిని ఫాలో ఫాలో అయితే ఈయన పంచాయతీలు చేస్తాడు పెద్ద మనిషి అన్నాం కాబట్టి ఈయన ఫాలో అయితే అన్ని రాసుల వాళ్ళు కూడా ధర్మంలోకి వచ్చేస్తారు ధర్మ సంస్థాపన కావాలంటే ధనసరాసే ధర్మ సంస్థాపన కోసం ఆయుధం పడతారు మహావీరులంతా కూడా అందుకే ధనసరాశిలోనే మొత్తం వచ్చి సీక్రెట్ కూర్చునింది ఒలింపిక్స్లో పోవాలంటే ధనసరాశి బాగుండాలి వాళ్ళంతా ఆర్చరీ షూటింగు అన్నీ ఎత్తుకుంటారు కదా ద్రోవణాచార్య నేర్పించిన విద్యలన్నీ ఒలింపిక్స్లో ఉంటాయి మూలా నక్షత్రం ఆంజనేయస్వామి యొక్క ప్రభావం ఉన్న నక్షత్రం ఇక్కడే ఉంది ఆయన నేటి మార్షల్ ఆర్ట్స్ అన్నీ ఆయన అప్పుట్లో చేసాడు కరాటే కుంగ్ ఫుట్ టెక్ అని అన్నీ అప్పుడే చేసాడు ఆయన మనం డెవలప్ చేసుకోలేదు ఒక్కొరొక దేశం మాదనుకున్నారు అన్ని క్రీడలు మన దేశం కాబట్టి ఈ రాశి వాళ్ళకు అర్ధాష్టమ అనే ప్రభావం ఉంది అర్ధాష్టం ప్రభావానికి ధర్మంగా మీరు ఏదైనా ధర్మరాశి కాబట్టి ధర్మం చేస్తూ రావాలి అర్ధాశ్రమ శని కూడా సేవకు శని బానిస మన వంతుగా మనం ఏం చేసాం సేవ ఇప్పుడు డబ్బులే దానం చేయలేని డబ్బులే లేని వాళ్ళు ఉంటారు ఈ రాశిలో ఒక ఆలయానికి పోసి ఆడేదైనా ఒక పని చేయొచ్చు శని అసలు ఆటోమేటిక్గా కంట్రోల్ అవుతాడు ఏదైనా ఒక అన్నదాన కార్యక్రమం చేస్తుంటే ఆడ పాత్రలు కడగడమా ఇంకొకరికి అన్నం అంది ఇవ్వడమా లేదు ఆ ప్లేట్లన్నీ ఒక డస్ట్బిన్లో వేయడమా అది కూడా సేవే ఇటువంటివి పోయి ఇన్వాల్వ్ అయిపోవాలి కాబట్టి దైవరాశి ధర్మరాశి ఇది ఈ రాశిలో ఉన్న వాళ్ళు స్థితి లేని వాళ్ళు కూడా ఏదో ఒక ధర్మకార్యంలో పాల్గొంటూ రావడం వల్ల అదృష్టంలో ఏంటి పనిచేస్తుంది శనేశ్వరుడు అంటే కర్మకారకుడు సత్కర్మ చేసేం చేస్తాడు అనుకూలమే అవుతాడు సేవకే శనేశ్వరుడు బానిస ఇంక వేరేదానికి లేదు కాబట్టి ఇది ఈ రాశి వాళ్ళకు ఈ మాసం సూచనలు సలహాలు జాగ్రత్తలు అదేవిధంగా వీళ్ళకు కులదేవత అనుగ్రహం లేదు పితృ అనుగ్రహం లేదని చెప్పాను కాబట్టి కులదేవత అనుగ్రహానికి నేను సెంగా లేనటువంటి కరను పరిచయం చేస్తున్నాను ఎంతోమంది తీసుకుంటున్నారు ఈ కర్రనే కులదేవతగా భావించి పెట్టుకోవచ్చు కొంతమంది కులదేవత తెలిసిన వాళ్ళు కూడా ఈ కర్ర తీసి కులదేవత ముందర సమర్పించవచ్చు ఒక బెత్తంలాగా పెట్టచ్చు మంచిది ధూపము దీపము నైవేద్యము చాలా ఇంపార్టెంట్సు ధూపానికి ఫస్ట్ ప్లేసు దీపానికి నెక్స్ట్ ప్లేసు నైవేద్యం థర్డ్ ప్లేసు కాబట్టి సాంబ్రాని పొగ అగరవతిలో వెలిగించవచ్చు చాలా మంచిది ఇలా చేసి నమస్కారం చేసుకుని వెళ్తూ ఉండొచ్చు దీని శక్తి దీనికి ఉంటుంది కాబట్టి ఇలా చేసుకోవడం చాలా మంచిది అదేవిధంగా ఎంతోమంది వాహనాలు వెళ్తూ ఉంటారండి కరంగలిలో చేసినటువంటి దైవికమైనటువంటి సింబల్స్ ఆఫ్ నెగటివ్ నెగిటివ్ ఉండదు కదా కరంగలి ఉన్నప్పుడు సుబ్రహ్మణ్య స్వామి యొక్క సోలము అలాగ తీసుకుంటే ఇంకా గుర్రము ఇది తీసుకుంటే విఘ్నేశ్వరుడు ఇలా తీసుకుంటే ఏనుగు కుబేరుడు ఇలా చాలా చాలా సింబల్స్ పవిత్రమైన సింబుల్స్తో కీచైన్స్ ఉన్నాయి తీసి ఒకటి ఇంటికోటి బీరవకోటి హాస్టల్లో పెట్టికి దొంగతనాలు పోతుంటాయి కొంతమంది మస్కరాయిలు ఉంటారు ఎడం చేతటి పెరికేస్తారు ఇట్లాంటివన్నీ కూడా కీ చైన్కి వేసుకోవడం మంచిది నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు ఈ నేను చెప్పినటువంటి సూచనలు సలహాలు జాగ్రత్తలు పాటించుకోవడం వల్ల ధనసరాస్వాళ్ళకు అద్భుతంగా ఉంటుంది ఓవరాల్గా ధనసరాస్ వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది ఈ మాసం అనేది చాలా బాగా వివరించారు ధన్యవాదాలు సార్ ధన్యవాదాలు గురువు యొక్క శుభదృష్టి వల్ల ఇమీడియట్గా ఏం జరగవచ్చు అంటారు మంచి ఫలితాలు వీళ్ళకి అవసరం ఎవరి స్థితిగతులు తగినటువంటి అవసరాలు వాళ్ళకి తీరుతాయి ఇప్పుడు కూడా రాసులో గ్రహాలు నాలుగు రెండో ఇంటికి పోతాయి రెండో ఇంటికి పోయినప్పుడు కూడా మంచిగానే ఉంటుంది రెండవది కుటుంబ స్థానము ధనస్థానము వాక్స్థానము బ్యాంక్ పాస్బుక్ రెండో ఇల్లు కాబట్టి రెండో ఇంట్లో కూడా శుభంగా ఉంటాయి ఇప్పుడు రాసులోకి రెండో ఇంట్లోకి ఈ గ్రహాలు జర్నీ చేస్తున్నాయి ఈ జనవరి మాసంలో ధనసులోకి మకరంలోకి జర్నీ చేస్తున్నాయి అప్పుడు మకరంలోకి వచ్చినప్పుడు కుటుంబ పరమైనటువంటి బాధ్యతలు కుటుంబ పరమైనటువంటి విషయాలు ఇవన్నీ కూడా బాధ్యతలు రావడము ఏదైనా పెండ్లు కాకపోతే గృహస్థులు కావడము డబ్బులు సేవ్ చేసుకోవడము లేదా ఇంకా అధిక సంపాదన చేసుకోవడం ఇవన్నీ జరుగుతాయి రెండో స్థానంలోకి వెళ్తున్నాను కాబట్టి మకరం అంటే పని ఎక్కువ అని చెప్పాను నేను మకర రాసి అంటే ఆడి గ్రహం వెళ్ళిందంటే ఎక్కువ పని పెడతాము అని అర్థం ఇంకేం లేదు అడిగిపోతా ఉంటే వర్క్ హార్డ్ వర్క్ ఉంటుంది రిజల్ట్తో సంబంధం లేకుండా వర్క్ ఉంటుంది కాబట్టి రెండో స్థానం పని అంటే బాధ్యత అని అర్థం పని అంటే బాధ్యత మరో మాట ఆ పని బాధ్యతగా నిర్వర్తించకపోతే గత జన్మలో ఒక వ్యక్తి యొక్క బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించకపోతే ఆ వ్యక్తికి ఏ పనులు చేయలేదు దానికి సంబంధించిన గ్రహాలు వచ్చి ఈ జన్మంలో మకరంలో గ్రహాలు కూర్చుంటాయి ఈ పని ఈ పని నువ్వు చేయలేదు నన్న అందుకు మేము వచ్చి ఇక్కడ కూర్చున్నాము ఈ జన్మలో కంప్లీట్ చేయని ఈ జన్మలో కూడా చేయకపోతే ఇంకొక నా ఇంకొక అన్ని గ్రహాలు వచ్చి మొత్తం షష్ట గ్రహ కూట మకరంలో జరిగింది సప్త గ్రహ కూట మకరంలో జరిగింది అక్కడ కూర్చుని వస్తే వచ్చి ఆ టైంలో పుడతారు వృత్తి వ్యాపారం ఈ విభాగాల్లో ఎలా ఉంటుంది వ్యాపారాలు బాగానే ఉంటుంది రెండో స్థానం కదా రెండో స్థానానికి శుక్రుడు వెళ్తున్నాడు కుజుడు వెళ్తున్నాడు పంచమాధిపతి రెండవ స్థానం వెళ్తున్నాడు ఈ మకర ఈ ధనసరాశి వాళ్ళకు కులదేవత అనుగ్రహం ఉండదండి పితృ అనుగ్రహం ఉండదు పితృ అనుగ్రహం ఉండదు కులదేవత అనుగ్రహం ఉండదు ఈ రెండు కంపల్సరీ చేసుకోవాల్సిందే ఇది గోచర ఫలితాలకు సంబంధం లేదు పితృ కులదేవత అనుగ్రహము వీళ్ళు ఆరాధన చేసుకోవాల్సిందే అంటే కులదేవత తెలియకపోతే మనము సంఘాలీకరణ దాన్ని పరిచయం చేస్తున్నాము దాన్ని పెట్టుకోవచ్చు తెలిస్తే ఆరాధించుకోవచ్చు పితృ అనుగ్రహము తండ్రి ఉంటే అన్న అమావాసను అన్నదానం చేయాలి తండ్రి లేకపోతే పితృపరిహారాలు చేయాలి బ్రాహ్మణులు అడిగితే చెప్తారు చేయిస్తారు ఇవి చేయడం వల్ల మాత్రమే గ్రోత్ ఇంతే ఈ రెండు చేస్తూ ఉంటే మిగిలినవన్నీ కలిసి వస్తాయి లేదంటే గోచరంలో అద్భుతంగా గ్రహాలు వచ్చినా జాతకంలో అద్భుతంగా దశలు వచ్చినా కానీ ప్రయోజనం లేదు వీళ్ళు పెన్నులు చేసుకుంటే మొదటి సంతానం లేదా రెండవ సంతానం ఆభాషణ అయిపోతుంది ఒకవేళ మొదటి సంతానం పుడితే అయిపోతుంది ఇది రూల్ మా ఆడవాళ్ళకైతే తండ్రికి అనుకూలమవుతుంది మగవాళ్ళే తల్లికి అనుకూలం అవుతుంది మొదటి సంతానం లేదా ఆభాషణ అవుతుంది ఇది రూల్ ఇంకా ఇది గోచారం సంబంధమైన విషయం ఇది కాబట్టి కులదేవత ఐదో స్థానం అంటే కులదేవత సంతానం అంటే కాబట్టి అభాషణ అవుతుందని చెప్తున్నాను కాబట్టి ఇవి ఈ జాగ్రత్తలు తీసుకుంటా పోయేదాని వల్ల వాటింట్లో నుంచి మనం బెనిఫిట్ పొందొచ్చు ఇవి రెండో స్థానంలోకి ఈ గ్రహాలన్నీ వెళుతున్నాయి మంచిదే దుస్థానమేం కాదు రెండో స్థానం సంపాదన స్థానం కాబట్టి కుటుంబానికి సంబంధించినటువంటి బాధ్యతలు కానీ ఇంకేదన్నా గృహస్థులు కావడం కానీ ఇంకేదైనా శుభకార్యం కుటుంబంలో జరగడం కానీ లాంటివి జరుగుతాయి ఇంకా మూడో ఇంట్లో రాహు మంచోడే దిగ్బలంలో ఉన్నాడు నాలుగింటి శని మాత్రం వ్యతిరేకం నాలుగేళ్ళు అంటే నాలుగవ వీళ్ళు అంటే గృహస్థానము ఆస్తులు వాహనాలు దుస్తులు మిత్రులు మన బంధువులు ఇవన్నీ కాబట్టి అర్ధాష్టమి శని నడుస్తూ ఉంది శని యొక్క ప్రభావం ఇప్పుడు మూడో ఇంట్లో రాహులోనే గురువు చూస్తున్నాడు చేసే ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి తొమ్మిదిలో ఉన్నాడు పితృదోషం ఉందని చెప్పాను కదా తొమ్మిదిలో కేతు మోక్షకారకుడు కాబట్టి పితృపరిహారం చేస్తే మంచిది రాబోయే జనరేషన్స్ మంచిది మళ్ళీ ఇప్పుడు కానీ చేసుకుంటూ వీళ్ళగానే చేయకపోతే మళ్ళీ వీళ్ళ పిల్లల జాతకంలో అది ఆస్తి మళ్ళీ ఆయన జట్లే పాస్ అవుతుంది ఆ పితృదోష ఉన్నప్పుడే పుడతారు పిల్లలు దాన్ని కట్ చేయాలంటే మనం పితృపర ఆరాధన చేయాల్సి వస్తుంది ఎవరు ఈ రాష్ట్రలో పుట్టిన వాళ్ళు కాబట్టి ఇక్కడ వచ్చి ఇక్కడికి అర్ధాష్టమి శనికి పరిహారం చేసుకోవాలి ఇప్పుడు రాహుని చూస్తున్నాడు జూన్ తర్వాత గురువు కర్కాటకంలోకి వచ్చి ఉచ్చస్థితి పొంది శనేశ్వం చూస్తాడు అప్పుడు అష్టమంలోకి వచ్చేసరికి భయపడాల్సిన అవసరం లేదు అష్టమంలోకి వస్తే ఆకస్మిక నష్టాలను ఆయన ఆపేస్తాడు ఆకస్మిక నష్టాలు ఆపుతాడు ఆకస్మిక లాభాలు ఉంటాయి దాంట్లో కూడా ఏం చేయాలంటే లాభాలు వచ్చినప్పుడు ఒక పది పర్సెంట్ దేవుడికే మళ్ళీ సమర్పిస్తూ ఉంటే అది ఇంకా బాగా పెరుగుతుంది ఎప్పుడు కానీ త్యాగము సేవ చాలా గొప్పవి అవే కాపాడేది మనం ఏం చేస్తే మనకు అదే వస్తుంది రెండు వైట్ పేపర్లు పెట్టి మధ్యలో కార్బన్ పెట్టి పైన తెలుగు రాస్తే కింద హిందీ పడదు కదా ఇంగ్లీష్ రాస్తే మరాఠీ పడదు కదా మనం ఏం చేస్తే అదే వస్తుంది కాబట్టి మనము దైవం ఎప్పుడు కూడా మన సంపాదనలో పది పర్సెంట్ ఖర్చు పెడుతూ సేవ చేస్తూ ఏదో ఒక రకంగా చేస్తూ వస్తే ఎట్టి పరిస్థితులైనా మనం కాపాడబడతాం నేను కొంటున్నాను భగవంతుడు నాకు ఈ విద్యను ఇచ్చాడు నాకు నేను నా సామర్థ్యం నేను నేర్చుకుని పోతున్నాను నా సంపాదన పది పర్సెంట్ నేను దైవ పరిహారం చేస్తున్నాను నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు వాళ్ళు బాగుండాలి కదా ఇలా చేయని వాళ్ళందరూ వాళ్ళ పిల్లలు చెడిపోయారు మీరు సెలబ్రిటీస్ విషయంలో చూసుకోవచ్చు నేను పేర్లు చెప్పను వాళ్ళకంతా కోటా కోట్లు వచ్చి